అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు పడతాయని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. మరి తల్లికి వందనం పథకాన్ని ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఏ తల్లి కూడా వారి పిల్లలను చదివించుకోవడానికి ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి ఒక తల్లికి ఎంతమంది పిల్లలున్నా, అంటే ఒక్కరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, 5 మంది ఉన్నా, 6 మంది ఉన్నా, 10 మంది ఉన్నా కానీ అంతమంది పిల్లలకు కూడా ఇక్కడ తల్లికి వందనం అనే పథకం ద్వారా ఒక్కొక్కరికి 13,000 రూపాయల చొప్పున డబ్బులు అయితే వేయడం జరిగింది. మరి ఇక్కడ ఈ తల్లికి వందనం పథకాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినా కానీ చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఏమైందంటే ఇక్కడ చాలామంది తల్లులు వారి పిల్లలను చదివించుకోలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వం కొన్ని రూల్స్ని అయితే తీసుకొచ్చింది. అంటే ఈ రూల్స్ ఎలా ఉన్నాయంటే ఖచ్చితంగా మనకు ఈ రూల్స్ అనేది తీసివేయాలని చెప్పి గతంలో కూడా చాలామంది తల్లులు కోరారు. ఎందుకంటే చిన్న చిన్న కారణాల వల్ల చాలామంది తల్లులు డబ్బులు పొందలేకపోయారు. ముఖ్యంగా ఇక్కడ కొన్ని కారణాలు నేను ప్రధానంగా చెప్తాను చూడండి. ముఖ్యంగా 6 రకాల ప్రాబ్లమ్స్, అంటే ఈ 6 రకాల ప్రాబ్లమ్స్ అనేది చాలా ఇందులో కొన్ని ఉన్నాయి, కొన్ని ఉంటే అవి ఉన్నా కూడా పర్వాలేదు. కానీ ఇక్కడ మెయిన్ రీజన్ ఏంటంటే కరెంటు బిల్ ఎక్కువగా రావడం. అంటే ఒక సంవత్సర కాలంలో 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు కనుక ఉపయోగిస్తే, మనం ఇంటికి వాడుతున్నటువంటి కరెంట్ను ఆ బిల్లులో మీకు 300 యూనిట్లు కనుక దాటితే మీకు డబ్బులు రావని చెప్పేసి ప్రభుత్వం ఒక నిబంధన తీసుకొచ్చింది. మరి దీనివల్ల చాలామంది పేద తల్లులు నష్టపోయారు. అంటే వారికి తెలియకుండానే వారి ఆధార్ నెంబర్లకు వేరొకరి మీటర్లు లింక్ అవ్వడం, లేదా కొంతమందికి నిజంగానే ఇట్లా కరెంటు బిల్లు ఎక్కువగా వస్తుండడం, అది మీటర్ల ప్రాబ్లం వల్ల కూడా ఉంది. ఎందుకంటే కొంతమందికి మీటర్ల ప్రాబ్లం వల్ల కూడా కరెంటు బిల్ అనేది ఎక్కువగా రావడం జరుగుతుంది. ఇవంతా కూడా మనకు తెలుసు అందరికీ కూడా. కానీ ప్రభుత్వం ఈ యొక్క కరెంటు బిల్లు విషయంలో ప్రభుత్వం గనక ఈ నిర్ణయాన్ని కనుక మార్చుకుంటే ఇంకా కొంతమంది తల్లులు వారి పిల్లలను చదివించుకునేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి తల్లులంతా కూడా కోరుతున్నారు. మన ఛానల్ ద్వారా తెలియజేయమని చెప్పారు మరి ప్రభుత్వానికి. కాబట్టి మనం మీకు అందరికీ కూడా తెలియజేయాలనే ఉద్దేశంతోనే నేను యొక్క చెప్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ 300 యూనిట్ల కరెంటు బిల్ అనే నిబంధన కనుక తీసేసి మిగిలినవన్నీ కూడా పెట్టుకొని, ఇప్పుడు 300 యూనిట్లు అంటే నేను చెప్పినట్లు మనం మన పేరు మీద వేరొకరు మీటర్ లింక్ అవడమో, లేకపోతే మరో ఇతర కారణాలు, ఆ కరెంటు మీటర్లు సక్రమంగా లేక వాటికి ఎక్కువగా కరెంటు బిల్ రావడమో, ఈ ప్రాబ్లమ్స్ చాలామందికి ఉన్నాయి. మరి ఈ నిబంధన తీసేస్తే చాలామంది తల్లులు డబ్బులు వస్తాయి, పిల్లలు చదివించుకుంటారు. ఇక మిగిలినట్టు ఉన్నాయి, 4 చక్రాల వాహనం ఉందని చెప్పి, భూమి 13 ఎకరాల కంటే ఎక్కువ ఉందని, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారని, అలాగే మనకు ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్నారని, ఇట్లా ఇవి ఉన్నాయండి, ఇవి పర్వాలేదు. అంటే పట్టణాల్లో 1000 చదరపడుగుల స్థలం ఉందని, ఇట్లా ఈ రూల్స్ అన్నీ ఉండాలండి. ఎందుకంటే ఇవి ఉన్నవారికే ఉంటాయి, మరి లేని వారికి ఎవరు కూడా ఉండదనమాట. కాబట్టి ఇట్లాంటప్పుడు ప్రభుత్వం ఈ యొక్క 300 యూనిట్ల కరెంటు బిల్ అనేది ఒకటి మాత్రం తొలగిస్తే కొన్ని లక్షల మంది తల్లులు మరి పిల్లల్ని చదివించుకునేటువంటి అవకాశం ఏర్పడుతుంది. మరి అంతేకాకుండా ఇక ఇంకొక అప్డేట్ ఏంటంటే ఆర్టీఈ. ఎక్కువ మంది అంటే ఆర్టీఈ అంటే ఏంటి అని చాలామంది అడిగారు. రైట్ టు ఎడ్యుకేషన్ అండి. అంటే ప్రైవేటు స్కూళ్ళల్లో ప్రభుత్వం తరపున మన పిల్లలను ఉచితంగా చదివించుకునేటువంటి అవకాశం 1వ తరగతి పిల్లల్ని మరి ఆర్టీఈ ద్వారా ఈ పిల్లలను మనం అప్లై చేసుకుంటే ప్రభుత్వం వారికి ఫీజు చెల్లిస్తుంది. కాబట్టి ఈ ఆర్టీఈ విషయంలో కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే ఆర్టీఈ పిల్లలకి ఏమని చెప్పింది, మంచి ఆలోచన. ఎందుకంటే ఆల్రెడీ ప్రభుత్వం ఫ్రీగా ప్రైవేట్ స్కూల్లో చదివిస్తుంది కాబట్టి ఆర్టీఈ పిల్లలకు రాకపోయినా కూడా ఇబ్బంది లేదు. కొంతమంది తల్లులు ఏం చేశారంటే ఆర్టీఈకి అప్లై చేసుకున్నారు, ఆర్టీఈ సీట్ వచ్చింది. ఆర్టీఈ సీట్ వస్తే వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ పిల్లల్ని ఆ స్కూల్లో చేర్పించలేదు. మరి ఎందుకో చేర్పించలేదు చాలామంది తల్లులు. అట్లా చేర్పించకుండా మళ్ళీ కూడా వేరొక స్కూల్లో జాయిన్ చేశారు. ఇట్లా చేయడం వల్ల ఏంటంటే ఆన్లైన్లో మీకు ఆర్టీఈ సీట్ మీదే చదువుతున్నట్లు చూపిస్తుంది అనమాట. ఇది డెలీట్ చేయించుకోవాలి మనము, కానీ ఇక్కడ మనం చేయించుకునేటువంటి అవకాశం మనకి ఇక్కడ లేదు. కాబట్టి ఏమవుతుందంటే ఆర్టీఈ ఆన్లైన్ అప్లై చేసుకునే సీట్ వచ్చి పిల్లలు చదివించుకోకపోతే అది మన తప్పే. ఎందుకంటే ఆర్టీఈ అని చూపిస్తుంది కాబట్టి ఆర్టీఈ అని ఉన్న వాళ్ళకు కూడా డబ్బులు వేయమని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ క్లారిటీగా ఇచ్చేసింది. కాబట్టి ఇట్లా ఈ రకాల ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం డబ్బులు వేయలేదు. మరి ఈ యొక్క 300 యూనిట్ల కరెంటు బిల్ అనే నిబంధన తీసేస్తే చాలామంది తల్లులు చదివించుకుంటారు. అలాగే అంగన్వాడీ ఆశా కార్యకర్తలకు కూడా ఇస్తామని చెప్పి విద్యాశాఖ మంత్రి గారు చెప్పారు. మరి రాబోయే విద్యా సంవత్సరంలో మళ్ళీ కూడా ఈ పథకం వస్తుంది కాబట్టి తల్లికి వందనం మరి అప్పుడేమైనా ఇస్తారేమో చూడాలి. మరి ఈ నిబంధన తీసేస్తారని చెప్పి కూడా మన ఛానల్ తరపున అయితే నేను ప్రభుత్వానికి కోరుతున్నాను. మరి ప్రభుత్వం తీసేస్తే బాగుంటుంది ఈ నిబంధన. మిగతా మిగిలినటువంటివన్నీ కూడా ఉన్న ఇబ్బంది లేదు. ఈ కరెంటు బిల్లు ఒకటి మాత్రం తీస్తే చాలామంది తల్లులు అయితే వారి పిల్లల్ని చదివించుకుంటారు. మరి తల్లికి వందనం పథకాన్ని ఇప్పటికే 2 విడతల్లో ప్రభుత్వం విడుదల చేసింది. మొట్టమొదటిగా చూసుకుంటే ఈ తల్లికి వందనం పథకం ద్వారా జూన్ 12వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 5 లక్షలకు పైగా తల్లుల ఖాతాల్లోకి తల్లికి వందనం 13,000 రూపాయలను ప్రభుత్వం విడుదల చేసింది. ఒకరుంటే 13,000, ఇద్దరుంటే 26,000, ముగ్గురుంటే 39,000 ఇట్లా డబ్బులు అయితే పడ్డాయి. మరి రెండో విడత కూడా ఇచ్చారు. అంటే తల్లికి వందనం మొదటి విడతలో చిన్న చిన్న సాంకేతిక కారణాలు, ముఖ్యంగా మనకు eKYC problem, NPCI link problem, వీటి వల్ల ఏమైందంటే చాలామంది తల్లులు డబ్బులు పొందలేకపోయారు. ఇట్లా పొందలేకపోవడంతో ఏంటంటే వాళ్ళు ఇబ్బంది పడ్డారు. మరి ఆ పొందలేనటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం మరొక అవకాశం ఇచ్చింది. మీరంతా కూడా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ పెట్టండి అన్నారు. ఆ గ్రీవెన్స్ పెట్టుకోవడంలో కూడా గందరగోళం. ఎందుకంటే నేను ప్రత్యక్షంగా చూశాను. ఆ గ్రీవెన్స్ పెట్టేటప్పుడు అక్కడ గందరగోళం వారికి కూడా తెలియదు, అక్కడ ఉన్నటువంటి వెల్ఫేర్ సెక్రటరీ గారికి కూడా ఐడియా లేదు. ఎందుకంటే ప్రభుత్వం క్లియర్ అయినటువంటి ఆదేశాలు ఇవ్వకపోవడంతో వాళ్ళు కూడా అక్కడ గ్రీవెన్స్ అనేది ఎలా రైజ్ చేయాలనేది కూడా వాళ్ళకి అర్థం కాలేదు. ఇట్లా చాలా ఇబ్బంది పడడం జరిగింది. అయినా కానీ చాలామంది గ్రీవెన్స్ రైజ్ చేశారు. మరి గ్రీవెన్స్ రైజ్ చేస్తే ఇక్కడ మరొక ప్రాబ్లం. ఈ గ్రీవెన్స్ రైజ్ చేసిన తర్వాత ఏమైందంటే చాలామంది తల్లులకు ఈ యొక్క గ్రీవెన్స్ అనేది క్లియర్ కాలేదు. అంటే నిజంగా మనకు ప్రభుత్వం ఏం చెప్పిందంటే, గతంలో విద్యాశాఖ మంత్రి గారే చెప్పారు స్వయంగా, అధికారులు మీరే బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది గ్రీవెన్స్లు కనుక క్లియర్ చేయకపోతే అని చెప్పారు. కానీ ఇక్కడ చాలామంది ఎలక్ట్రిసిటీకి సంబంధించి కానీ, మనకు ఆర్టీఓకి సంబంధించి కానీ, ఇట్లా అన్ని రకాల ప్రాబ్లమ్స్కు చాలామంది ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లమ్స్, ప్రభుత్వ ఉద్యోగులు కాదని చెప్పి ఇట్లా ఊరికేనే వచ్చిన వాళ్ళంటే వీళ్ళకి ఈ సమస్య లేదు, అయినా కానీ వచ్చిన వాళ్ళందరికీ కూడా గ్రీవెన్స్ పెట్టుకున్నారు. వాళ్ళు వెళ్తే అక్కడ గ్రీవెన్స్ అనేది క్లియర్ కాలేదు చాలామందికి. అట్లా కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి అయితే ఇక్కడ చాలామందికి ఉంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ గ్రీవెన్స్ పెట్టుకున్నారు తొలి విడతలో. మరి గ్రీవెన్స్ పెట్టుకున్న వారు 1,90,000 మంది వరకు ఉన్నారని ప్రభుత్వం గుర్తించి మనకు రెండో విడత ప్రారంభించింది. అంటే రెండో విడతను జూలై 10వ తారీఖున ఇచ్చారు. ఈ రెండో విడతలో కూడా డబ్బులు వేశారు. తల్లికి వందనం కింద డబ్బులు వేస్తే ఈ రెండో విడతలో కూడా డబ్బులు పడినటువంటి వారు చాలామంది అయిపోయారు. మళ్ళీ కూడా అంటే రెండో విడతలో ఎవరెవరికి వేశారంటే ఇక్కడ కొత్తగా 1వ తరగతిలో చేరిన వారికి, అలాగే 10వ తరగతి పాస్ అయ్యి ఇంటర్మీడియట్లో చేరిన వారికి ఇక్కడ రెండో విడత డబ్బులు అయితే వేసింది ప్రభుత్వం 13,000 రూపాయలు చొప్పున. మరి రెండో విడతలో కూడా డబ్బులు పడలేదు. మరి రెండో విడతలో కూడా డబ్బులు అంటే అర్హత ఉండి కూడా డబ్బులు పడలేదు. మరి ఇక్కడ ఇంకొకటి విచిత్రం ఏంటంటే కొంతమంది పిల్లల పేర్లు స్కూల్ నుంచి ఆన్లైన్ కాలేదని చెప్తున్నారు ఇక్కడ. అంటే లిస్టులోనే రాలేదు వారి పేర్లు. వారికి ఎలిజిబిలిటీ ఉంది అయినా అన్నీ ఉన్నా కానీ వారి పిల్లల పేర్లు లిస్టులో రాలేదు. ఇదొక ప్రాబ్లము. అలాగే కొంతమందికి అర్హత ఉంది, అర్హత ఉన్నా కానీ డబ్బులు రాలేదు. కొంతమందికి ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పింది, రాలేదు. ఒకరికి ఒక పిల్లాడికి డబ్బులు పడ్డాయి, ఇంకొక పిల్లాడికి డబ్బులు పడలేదు. ఇక మనకు ఏదైతే ఎస్సీ విద్యార్థులు ఉన్నారో వారికి సగం డబ్బులు మాత్రమే పడ్డాయి. ఇట్లా అనేక రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పటికీ కూడా ఈ ప్రాబ్లమ్స్ క్లియర్ కాక ఈ తల్లికి వందనం డబ్బులు వస్తుందా రాదా అని చెప్పి చాలామంది తల్లులు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ పథకం ద్వారా ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కూడా విద్యాశాఖ మంత్రి గారు నిర్ణయం తీసుకున్నారు. ఆయన కొన్ని విషయాలు అయితే చెప్పారు. ఖచ్చితంగా ఒక 325 కోట్ల రూపాయల వరకు కూడా మనం వేయాల్సి వస్తుంది. ఇంకా తల్లులందరూ కూడా ఇంకా గ్రీవెన్స్ పెట్టుకునే వాళ్ళు కూడా పెట్టుకుంటూ ఉన్నారు సచివాలయానికి వెళ్ళి. ఇట్లా వీళ్ళందరి ప్రాబ్లమ్స్ అన్ని కూడా క్లియర్ చేసి అధికారులకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాము. ఇవన్నీ కూడా క్లియర్ చేసి కొత్త జాబితా అనేది రెడీ చేయండి అని చెప్పాము. దాని ప్రకారం మీకు డబ్బులు వేస్తామన్నారు. కానీ డబ్బులు ఎప్పుడు వేస్తామని స్పష్టంగా చెప్పలేదు. మరి దసరా కానుకగానే వేస్తామన్నారు, అప్పుడు వేయలేదు. అప్పుడే మనకు అసెంబ్లీ సమావేశాలు కూడా జరిగాయి. మరి అంతకుముందు అప్పుడు వేయలేదు. మళ్ళీ ఇప్పుడు దీపావళి కానుకగా అంటున్నారు. మరి దీపావళి తర్వాత అయినా కూడా ఈ తల్లుల ఖాతాలోకి పెండింగ్ తల్లికి వందనం డబ్బులు కనుక విడుదల చేస్తే ఇప్పటికి అర్హత ఉన్నటువంటి వారికైనా వస్తే చాలని చెప్పి అనుకుంటూ ఉన్నారు తల్లులు. మరి వారికి ఏం చేస్తుందో ప్రభుత్వం చూడాలి. ప్రస్తుతానికైతే విద్యాశాఖ మంత్రి గారు అసెంబ్లీలో 325 కోట్ల పెండింగ్ ఉందని చెప్పారు. మరి 325 కోట్ల రూపాయల ఫైల్ పైన ఆయన సంతకం కూడా చేశారు. మరి దీపావళి తర్వాత మనకు డబ్బులు వేస్తామని చెప్తూ ఉన్నారు. కాబట్టి ఇంకా ఎవరైనా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి గ్రీవెన్స్ పెట్టుకోకుండా ఉన్నా, అలాగే గ్రీవెన్స్ పెట్టుకుని అది క్లియర్ అయిందో లేదో, లిస్ట్లో మీ పేరు వచ్చిందో లేదో తెలుసుకోవాలన్నా మీరు ఒకసారి నేరుగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళండి. అక్కడ వెల్ఫేర్ సెక్రటరీ గారు ఉంటారు. మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ ఇస్తే వాళ్ళు చెక్ చేస్తారు. చెక్ చేసి దాంట్లో మీకు స్పష్టంగా చెప్తారు, మీకు లిస్ట్లో ఉందా పేరు లేదా అని చెప్పేసి చెప్తారు. లిస్ట్లో లేదంటే వదిలేయండి, ఇంకేం చేయలేము. మరి వచ్చే ఏడాదికి ఇబ్బంది లేకుండా ఈ 6 రకాల ప్రాబ్లమ్స్ అనేది మీరు క్లియర్ చేసి పెట్టుకోండి. ఎక్కువగా కరెంటు బిల్లు మీద ఫోకస్ చేయండి. ఎందుకంటే కరెంటు మీటర్ల ప్రాబ్లం వల్ల కూడా కరెంటు బిల్లు ఎక్కువ వచ్చినటువంటి వారు ఉన్నారు. మరి కరెంటు మీటర్ల ప్రాబ్లం వల్లే కాకుండా మనకు కొంతమందికి ఏంటంటే వారికి తెలియకుండానే వాళ్ళు ఎక్కడో అద్దింట్లో ఉండింటారు, లేకపోతే ఇంకో చోట ఎక్కడైనా ఉండింటారు. అటువంటి వాళ్ళు ఏంటంటే వీళ్ళ పేర్ల మీద మీటర్లు బిగించుంటారు. అంటే వీళ్ళ పేరు వీళ్ళ ఆధార్ కార్డుకి మీటర్లు లింక్ అయ్యాయి, ఇట్లా కూడా లింక్ అయ్యాయి అనమాట. మరి ఇట్లా ఇవన్నీ కూడా సమస్యలు ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక క్లియర్ చేసుకుంటే ఈ 6 రకాల ప్రాబ్లమ్స్లో ఈ కరెంటు బిల్లు ప్రాబ్లం అనేది ముఖ్యమైనది. మిగిలినటువంటివి ఏవి మనం మార్చలేము. ఈ కరెంటు మీటర్ల మటుకు మార్చుకోవచ్చు, ఎందుకంటే మన పేరు మీద లేనివి ఎవరో మన పేరు మీద ఉంటే వాటిని మార్చుకునేటువంటి అవకాశం ఉంది. మీరు ఎలక్ట్రిక్ ఆఫీస్కి వెళ్తే అక్కడ వాళ్ళు క్లియర్ చేస్తారు. మరి అది కూడా అప్డేట్ కావడం లేదు, క్లియర్ చేసినా కూడా అప్డేట్ కావడం లేదు. ఇంకా ఆన్లైన్లో చూపిస్తున్నది. చాలామంది మన సబ్స్క్రైబర్స్ అడిగారు, అన్న మేము క్లియర్ చేసుకుని వచ్చాము కరెంట్ ఆఫీస్కి వెళ్ళి, అయినా కానీ మాకు ఆన్లైన్లో చూపిస్తుంటే వాస్తవంగా చూపిస్తూనే ఉంది, ఇంకా చాలామందికి క్లియర్ కాలేదు, క్లియర్ చేసినా క్లియర్ కాలేదు. మరి దీన్ని ఎక్కడ అప్రూవల్ చేయాలి ఏంటనేది ఎవరికి తెలియని పరిస్థితి. మరి ఈ ఒక్క విషయం పైన ప్రభుత్వం చర్యలు తీసుకుంటే బాగుంటుంది. మరి ఈ యొక్క అంశాన్ని కనుక తీసేస్తే లిస్టులో నుంచి ఈ 6 రకాల ప్రాబ్లమ్స్లో నుంచి ఈ కరెంటు బిల్లుని కనుక పక్కన పెట్టేస్తే చాలామంది తల్లులు బాగుపడతారు. మరి పిల్లలను చదివించుకునేటువంటి అవకాశం ప్రభుత్వం స్వయంగా వారికి ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి ఈ తల్లికి వందనం పెండింగ్ డబ్బులను దీపావళి తర్వాత ₹13,000 వేస్తామంటున్నారు. రెడీగా ఉండండి తల్లిలు అందరూ కూడా, ఎలిజిబుల్ ఉన్నవారు ఒకసారి లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి, లేదా మీ ఫోన్లోనే మీరు పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోవచ్చు. NBM application status అని చెప్పి టైప్ చేయండి, అక్కడ మీకు లిస్ట్ వస్తుంది. ఆ లిస్ట్లో మీ పేర్లు కనిపిస్తాయి. దాని ప్రకారం మీరు చెక్ చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా ఖచ్చితంగా డబ్బులు వస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. రెడీగా ఉండండి, తప్పకుండా ఈ విధంగా చేసుకుంటే మీకు ఈ యొక్క తల్లికి వందనం పెండింగ్ డబ్బులు ₹13,000 జమ అవుతాయి. ఆర్టీఈ వాళ్ళకి రావండి, ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పున్న వాళ్ళు, అలాగే 6 రకాల ప్రాబ్లమ్స్ లేకపోయినా గ్రీవెన్స్ పెట్టుకున్న వారు వాళ్ళకి మాత్రమే డబ్బులు వస్తాయి. ఆర్టీఈ వాళ్ళకి రాదు, మిగిలినటువంటి వారికి ఎవరికి కూడా డబ్బులు రావు. ఇది ప్రస్తుతానికి తల్లికి వందనం అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంటలో కూడా ఆల్ పెట్టుకోండి.